Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసేటప్పటికి బెంగళూరులో దివ్య మర్డర్డ్ అండి. అసలు ఆ అమ్మాయి 21 ఇయర్స్, హ్యాపీగా తను బయటికి రావాలి, ఎడ్యుకేషన్ ఒక సర్టిఫికేట్ తీసుకొని రావాల్సిన పాప నిన్న చనిపోయింది అని తెలియడం, వాళ్ళ పేరెంట్స్ అయితే అసలు ఎలా ఏడుస్తున్నారంటే వీడియోలలో ఒక రకంగా కాదండి. అసలు ఎందుకు చంపుతున్నారు, అసలు అమ్మాయిలకి ఏమైంది, అసలు ఎందుకు నమ్ముతున్నారు, ఫస్ట్ ఒకసారి ఆలోచించండి అండి. మన పాత రోజులు మన పేరెంట్స్ వచ్చేటప్పటికి ఒక జంటని చూసి మాట్లాడాలంటే వాళ్ళు ఎంతో ఆలోచించి మాట్లాడేవాళ్ళు. చాలా జనరేషన్ మూవ్ అయింది. ఏ విధంగా అయింది అంటే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఒకే రూముల్లో ఉండేంత పెళ్ళి కాకముందే. ఇలా జరుగుతున్న సొసైటీలో చాలా ఆత్మహత్యలు అటు అబ్బాయిల విషయంగా అమ్మాయిల విషయంగా జరుగుతున్నాయి, మళ్ళీ మర్డర్స్ జరుగుతున్నాయి. ఇలా జరుగుతున్నప్పుడు అసలు కొంతమందిలో అయినా చేంజెస్ అనేవి ఎందుకు రావట్లేదు? అసలు మనం ఎక్కడి నుంచి వచ్చాము? విలేజ్ నుంచి వచ్చాము. మనము కొన్ని కొన్ని కండిషన్లతో ఉంటేనే అమ్మాయి అనేది కరెక్ట్ అండి. ఈ కండిషన్స్ మాత్రం దాటితే compulsory we are facing so many issues అనమాట. అందరి విషయంలో కాదు, కొంతమంది విషయంలో అయితే జరుగుతుంది అనే దానికి నిదర్శనమే మన ఇప్పుడు ఈ దివ్య విషయం అండి. పాపం ఈ అమ్మాయి అయితే అసలుకి చనిపోవడం, వాళ్ళ పేరెంట్స్ 4:30 నుంచి, ఈవినింగ్ 4:30 నుంచి ట్రై చేస్తున్నారంట. బట్ ఆ అమ్మాయి కాల్ లిఫ్ట్ చేయటం లేదని చెప్పేసి వాళ్ళ బ్రదర్ వేరే వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళు వెళ్ళి చూసి రమ్మని చెప్తే అప్పుడు వెళ్ళి ఆ బాబు వెళ్ళి అక్కడ చూస్తే ఇంకా అమ్మాయి అసలుకి ఇంకా తెలిసిన విషయమే, చనిపోయి పడిపోయి ఉండడం. ఇలాంటివి జరిగినప్పుడైనా కొంతమందిలో అయినా చేంజ్ అనేది రావాలని. అసలు ఫస్ట్ బేసిక్గా అమ్మాయిలు కన్నెత్తి చూడకుండా ఉంటే ఎవ్వరూ మన హ్యాండ్ కూడా టచ్ చేయలేరండి. కొన్ని కొన్ని మనము చేంజ్ అవ్వాలి. ఎప్పుడైతే పాత రోజుల్లో ఉన్నారో అదే కరెక్టు. కానీ సొసైటీని ముందుకు వెళ్ళాలి ముందుకు వెళ్ళాలి అని మరీ ముందుకు తీసుకెళ్ళిపోయి ఈ కోలివింగ్స్ అనేవి స్టార్ట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మరీ దారుణంగా పెళ్ళిళ్ళకి ముందు నుంచే కోలివింగ్ హాస్టల్స్ అంట. అసలు ఇలాంటి వాటిని బ్యాన్ చేపియాలి ఒక పీజీలో నుంచి. అసలు ఇప్పుడు పీజీస్లో కూడా జెంట్స్ ఎలో లేకుండా అమ్మాయిలు ఉండే దాంట్లో ఇలా అలో చేసినప్పుడే ఏమైనా కొంచెం కాకపోతే కొంచెమైనా చేంజెస్ అనేది జరుగుతుంది. కానీ ఇలా మాత్రం ఉంటే ఇంకా ఇలాంటివి మనం చాలా చూస్తాం. ఇప్పుడు ఒక ప్రాణం పోయింది, ఈ ప్రాణాన్ని ఎవరు నిలబెట్టాలి, ఎవరు తీసుకురావాలి? అసలు తీసుకొచ్చేదేనా? ఆ అబ్బాయి చంపిన అతను చంపారు అని అంటున్నారు, ఆ అబ్బాయి కూడా పారిపోయారు అంటున్నారు. ఆ అమ్మాయికి ఏదైనా యాక్సిడెంట్ అలా అయితే అనుకోవచ్చు, కానీ ఇలా జరగడం ఏంది అసలు? తన ఉన్న రూమ్లోనే వచ్చి ఇలా జరగడం, ఇది ఇద్దరిలో ఉన్న ఇష్యూనో లేకపోతే ఒకరి మీద వచ్చిన అనుమానమో మరి ఏదో మాత్రం నెక్స్ట్ దర్యాప్తులో అయితే తేలుస్తారండి. ఇలాంటివి జరగకుండా ఇక ముందైనా అమ్మాయిలు చాలామంది జాగ్రత్త పడాలని.